కొత్తగా కొలువుదీరిన మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురిని కేంద్ర మంత్రి పదవులు వరించాయి. తెలంగాణ నుంచి ఇద్దరికి ఛాన్స్ వచ్చింది. సికింద్రాబాద్ నుంచి రెండోసారి ఎంపీగా ఎన్నికైన కిషన్ రెడ్డికి కేబినెట్ బెర్త్ దక్కింది. ఆయన గతంలోనూ కేంద్ర మంత్రిగా పనిచేశారు. కేంద్ర హోంశాఖ మంత్రిగా, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రిగా, కేంద్ర సాంస్కృతిక పర్యాటక ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రిగా సేవలందించారు. ఇక కరీంనగర్ నుంచి రెండోసారి ఎంపీగా గెలిచిన బండి సంజయ్కు తొలిసారి మోదీ కేబినెట్లో స్థానం దక్కింది. గతంలో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసిన బండి సంజయ్ తనదైన శైలిలో దూకుడుగా వ్యవహరించి బీజేపీ దృష్టిలో పడ్డారు. అయితే అధిష్టానం దృష్టిలో పడిన తర్వాత ప్రస్తుతం ఆయన కేంద్ర కేబినెట్ సహాయక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీరికి ఏ ఏ శాఖలు కేటాయించారనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్ ఎంపీలుగా విజయం సాధించడం ఇది రెండవసారి. అయితే ఏపీ నుంచి శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, అలాగే నరసాపురం ఎంపీ శ్రీనివాస వర్మకి అవకాశం దక్కింది. ఇక నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఈ రోజు నుంచి కింజరపు రామ్మోహన్ నాయుడు అత్యంత పిన్న వయస్కుడైన కేంద్ర కేబినెట్ మంత్రిగా మారారు. అయితే ప్రస్తుతం ఆయన వయస్సు కేవలం ముప్పై ఆరు సంవత్సరాలు మాత్రమే. రాజకీయాల మీద పూర్తిగా అవగాహన ఉండడం, తండ్రికి తగ్గ వారసుడు అనిపించుకోవడం, ప్రజలకు మంచి సేవ చేయాలని పార్లమెంట్లో బలమైన వాణి వినిపించడం, ఇటువంటి లక్షణాలు రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రివర్గంలో స్థానాన్ని కల్పించాయి. మూడుసార్లు ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. మరోవైపు వృత్తిరీత్యా వైద్యుడు, ఈ ఎన్నికల్లో అత్యంత సంపన్న అభ్యర్థుల్లో ఒక్కరైన చంద్రశేఖర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతకుముందు గల్లా జయదేవ్ ప్రాతినిధ్యం వహించిన గుంటూరు లోక్సభ స్థానం నుంచి పెమ్మసాని బరిలోకి దిగి భారీ విజయం సాధించారు. ఇక సొంత పార్టీ తరపున ఏపీ నుంచి నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మకు మోదీ త్రీ పాయింట్ ఓ క్యాబినెట్లో అవకాశం వరించింది. అయితే కేంద్రం సహాయంతో వీరు ఇద్దరు రాష్ట్రాలను ఏ విధంగా అభివృద్ధి చేస్తారో, ముందుకు నడిపిస్తారో వేచి చూడాలి.